కామ్రేడ్ పనికర లింగయ్య గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో, గురిజాల గ్రామంలో మరి వారి యొక్క నిలువెత్తు విగ్రహానికి, అట్లాగే 14 ఫీట్ల స్తూపానికి ఇవాళ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వరికుప్పల వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇలా వారి విగ్రహానికి పూలదండలు వేసి మరి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహర్లో పనికర లింగయ్య గారికి, జోహర్లో పనికర లింగయ్య గారికి, సాధిస్తాం పనికర లింగయ్య గారి ఆశయాలను.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
రైతాంగ సాయుధ పోరాట యోధుడు, నకిరేకల్లు మాజీ సమితి అధ్యక్షులు, ఎంసీపీఐ ఉమ్మడి నల్గొండ జిల్లా నాయకులు, అమరజీవి కామ్రేడు పనికర లింగయ్య గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గురిజాల గ్రామంలో మానయ్యకుంట హైవేపై నిర్మించినటువంటి 40 ఫీట్ల స్తూపం వారి యొక్క నిలువెత్తు విగ్రహానికి సభాధ్యక్షులుగా వ్యవహరించినటువంటి సూర్యాపేట జిల్లా కార్యదర్శి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్కే నజీర్ గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులు కృష్ణన్న గారికి, నిర్మలమ్మ గారికి, వారి మనవడు రాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, వారి బంధుమిత్రులందరికీ కూడా ఎంసీపీఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్ పనికర లింగయ్య గారు హరిజన కుటుంబంలో జన్మించి చిన్నతనంలో కమ్యూనిస్టు పార్టీ వైపు ఆకర్షితుడై ఎర్ర జెండా చేతబట్టి ఆనాడు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి, మద్దికాయల ఓంకార్, నర్ర రాఘవరెడ్డి, కృష్ణమూర్తి, నంద్యాల శ్రీనివాసరెడ్డి గారితో ఆనాడు దళంలో పనిచేసి వారి కొరియర్గా పనిచేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం, సామాజిక న్యాయం కోసం, అట్టడుగు వర్గాలు అధికారానికి రావాలని చెప్పి వారి కోసం పోరాటి చేసిన వ్యక్తి కామ్రేడ్ లింగయ్య గారు. కామ్రేడ్ లింగయ్య గారు దాదాపు సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ ఇక్కడ భూస్వాములు, దొరలు, జామీందారులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరంబోకు బంచరాయి, పోరంబోకు భూములను పేద ప్రజలకు పంచిన చరిత్ర కూడా కామ్రేడ్ లింగయ్య గారికి ఉన్నది. ఈ ప్రాంతంలో కామ్రేడ్ లింగయ్య గారు అనేక పోరాటాలు నిర్వహించి ప్రజల కోసం పనిచేస్తూ చివరకు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఆనాడు సిపిఐఎం పార్టీలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో సామాజిక న్యాయం కోసం ఒక సామాజిక న్యాయం కోసం చేసిన పోరాటంలో కామ్రేడు బిఎన్ గారు బయటికి వెళ్ళిన సందర్భంలో కామ్రేడ్ లింగయ్య గారు కూడా బిఎన్ గారు ఏంటో వచ్చి 2000 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నకిరేకల్ నుండి ఎంసీపీఐ అభ్యర్థిగా నకిరేకల్ శాసనసభ్యుగా పోటీ చేసిన చరిత్ర లింగయ్య గారికి ఉన్నది. కామ్రేడ్ లింగయ్య గారు ఎంత చెప్పుకున్నా వారి గురించి తరగని గని. చివరికి వారు గురిజాల ప్రాంతంలో, గురిజాల గ్రామంలో వారి యొక్క కుమారుడు కృష్ణ గారి దగ్గర వారి గృహంలో ఉంటూ అనారోగ్యంతో బాధపడుతూ మరణించినటువంటి కామ్రేడ్ లింగయ్య గారు 2023న జనవరి 15వ తారీఖున కృష్ణ గారి ఇంట్లో వారు మరణించడం జరిగింది. కామ్రేడ్ లింగయ్య గారి ఆశయ సాధన కోసం కుమారుడు, కోడలు ఇద్దరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, మనవరాళ్ళు, మనవడు నాన్నగారి త్యాగాన్ని భావితరాలకు అందించాలని చెప్పే ఉద్దేశంతోనే గత సంవత్సరం కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఈ యొక్క స్తూపాన్ని, ఈ యొక్క విగ్రహాన్ని వారి సొంత ఖర్చులతో పార్టీ నాయకత్వాన్ని నిలబడి వారి యొక్క చేసిన చరిత్రకు నిజంగా ఎంసీపీ పార్టీ కృష్ణ గారి కుటుంబానికి రుణపడి ఉంటుంది. వారి త్యాగాన్ని మర్చిపోతే ఉద్దేశంతో కూడా ఈరోజు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రానున్న కాలంలో వారి త్యాగాలు గుర్తుండే విధంగా ప్రతి సంవత్సరం కూడా కృష్ణ మన లింగయ్య గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని చెప్పి మరొక్కసారి వారి కుటుంబానికి ఎంసీపీఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైన విప్లవం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పనికర లింగయ్య గారి నాయకత్వం, పనికర లింగయ్య గారి నాయకత్వం.
చాలామంది మనం చూస్తూ ఉంటాం, ప్రతి పుట్టిన వ్యక్తి చావక తప్పడు అనేది ఇవాళ ఉన్నటువంటి చరిత్ర. కానీ మరి కామ్రేడ్ లింగయ్య గారు కూడా ఆ కోవలకు చెందిన వారే. కానీ ఇక్కడ మీరు గ్రహించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం నడుస్తున్నటువంటి సందర్భంలో భూమి భుక్తి విముక్తి కోసం జరిగిన పోరాటంలో దున్నేవాడికే భూమి కావాలని నిరంతరం శ్రమించి ఒక ఎస్సీ కులంలో పుట్టినప్పటికీ కూడా తను తినడానికి తిండి లేనటువంటి సందర్భంలో కూడా మరి నేను తీసుకున్నటువంటి పోరాటానికి నేను కట్టుబడి ఉంటానే ఆశయంతో మరి ఆయన పనిచేసినటువంటి విధానాలు కూడా మనం చూశాం. ఆనాడు నర్ర రాఘవరెడ్డి గారి నాయకత్వంలో కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు చేసినటువంటి త్యాగాలతోటి ఆయన పునరాంకితమై మరి ఈ ప్రాంతంలో ఆయన చేసిన పోరాటం ప్రతి యువతకు తెలిసి ఉండాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అయ్యా, ఇవాళ మనం చూస్తా ఉన్నాం, సచ్చిన వాళ్ళందరినీ కూడా సచ్చిన వారిని అందరినీ కూడా బొంద పెడతా ఉంటారు లేదా కాలేస్తూ ఉంటారు.
5 నిమిషాలు చెప్తాను.
కానీ వారి విగ్రహాలను, వారి స్తూపాలను పెట్టిన చరిత్ర అది ఎవరికైనా ఉన్నదే అంటే అది కమ్యూనిస్టు పార్టీకే చెందుద్ది. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి యువత కమ్యూనిస్టు యొక్క మార్గాలేంటి, వారు చేసినటువంటి త్యాగాలేంటి, మరి మనం ఎక్కడికి పోతున్నాం అనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇట్లాంటి విగ్రహాలు కానీ ఇట్లాంటి స్తూపాలు కానీ పెట్టుకోవాలి. అట్లాగే వారి వర్ధంతులను ఖచ్చితంగా నిర్వహించాల్సినటువంటి అవసరం కూడా ఇక ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉన్నదని కూడా తెలియజేస్తూ, సోదరులారా, మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ చూస్తే నకిరేకల్ ప్రాంతంలో ప్రతి ఇంట్లో ఒక కమ్యూనిస్ట్ ఉంటాడు. కానీ ఇవాళ ఎక్కడున్నారు? వారంతా కూడా ఒక బూర్జువా పార్టీలలో వెళ్ళి ఉంటున్నారు. కానీ వారి కుటుంబం, వారి యొక్క యువత, వారి యొక్క పిల్లలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన చరిత్ర ఉన్నది కాబట్టి ఇవాళ కృష్ణన్నకు అవగాహన ఉన్నది కాబట్టి ఇక్కడ ఈ అడ్డ రోడ్డు మీద వారి స్తూపాన్ని, వారి విగ్రహాన్ని నెలకొల్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత వారి చరిత్రను తెలుసుకోవాలి. కాబట్టి పనికర లింగయ్య అంటే ఏంటి, ఆయన చేసినటువంటి త్యాగాలు ఏంటి, ఆయన చేసినటువంటి ఉద్యమాలు ఏంటి, ఆయన చేసినటువంటి త్యాగాల ఉద్యమాలకు ఎవరు ఇక్కడ పునరంకితం అవుతా ఉన్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలనే ఆలోచనతోటి కామ్రేడ్ కృష్ణన్న ఇక్కడ ఈ విగ్రహాన్ని, ఈ స్తూపాన్ని పెట్టడం అనేది జరిగింది. కాబట్టి నేటి యువత కూడా వారి యొక్క త్యాగాలను తెలుసుకొని సక్రమ మార్గంలో నడుస్తూ కమ్యూనిస్టు పార్టీ జెండానే ఏజెండాగా తీసుకొని పనిచేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పనికర లింగయ్య గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కానీ వారి పార్టీ నాయకులు కానీ ఈ వర్ధంతి సందర్భంగా వచ్చినందుకు ధన్యవాదములు. లింగయ్య గారు పేద కుటుంబంలో పుట్టి ఎన్నో కష్ట సుఖాలకు పాలుపడి సిపిఎం పార్టీ పరంగా పేద ప్రజల కొరకు చాలా ఎల్లలేని కృషి చేసి శాలిగౌరారం మండలం నకిరేకల్ సమితి ప్రెసిడెంట్గా ప్రజలకు సేవ చేయడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా పేద ప్రజల కోసం, అభ్యున్నతి కోసం బాగుపడాలనే ఆశయంతో పనిచేసారు. మేము కూడా వారి శిష్యరికంలో పనిచేసినాం. వారు తొందరగా చనిపోవడం మా అందరికీ బాధ కలిగిస్తుంది.
ఈరోజు కీర్తిశేషులు పనికర లింగయ్య గారి రెండవ వర్ధంతి. వారి కుమారుడైన పనికర కృష్ణ గారు కుటుంబ సభ్యులకు నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే తన రాజకీయం చేసినప్పుడు మేము చాలా చిన్నపిల్లవాళ్ళం. నాకు గుర్తెరిగే 71 నుంచెలే మేము ఆయన రాజకీయం చేసింది చూసినాం. ఆ రోజులో ఆయన గురిజాల గ్రామాన్ని అందరినీ గుంపు చేసుకొని భూస్వాములపై దౌర్జన్యంగా చేస్తున్నప్పుడు, ఇక్కడ వారిపై దండయాత్ర చేస్తున్నప్పుడు మా అందరినీ కూడగట్టుకొని వారి పై ఎక్కువ దాడులు చేసుకుంటూ జీతాలను సమ్మె పెట్టి జీతాలను పనిచేయకుండా, కూలీలను సమ్మె పెట్టి కూలీనాలు చేయకుండా, అట్టి వాళ్ళను కూలీనాలి సంఘాలను కూడగట్టుకుని ఉద్యమం చేసిన కారణుడు మన పనికర లింగయ్య గారు. ఆనాడు నర్రా రాఘవరెడ్డి గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు, వీరందరి అడుగుజాడల్లో పనిచేసిన వ్యక్తి అంటే పనికర లింగయ్య గారు. ఎందుకంటే ఆ రోజులలో అందరినీ కూడగట్టుకుని ఈ భూస్వాములు ఈ పేదవారిపై కేసులు పెట్టినప్పుడు తన ఇంటికి పావుసేరు బియ్యము ఒక రూపాయి వసూలు చేసి ఆ బియ్యంతో వంట చేసుకొని ఆ రూపాయి రూపాయితోని ఛార్జీలు పెట్టుకొని గురిజాల నుండి నల్లగొండకు నడిచిపోయి వచ్చేది. అంటే ఆ రోజులలో ఆయన పడ్డ కష్టాలు కూడా చాలా ఉన్నాయి మన పేదవారి కోసమే. ఆ కష్టాలు కూడా మనం ఒకసారి నెమరు చేసుకుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజుల పనిచేసేవాడు కూడా కావాలి, పని చేయనప్పుడు మనకు ఎవరు కూడా ఉద్యమం చేసేవాడు లేడు, తెలుగు నేర్చేవాడు కూడా లేడు. కాబట్టి ఆయన ఉద్యమం చేసిన కార్యకర్త, ఉద్యమం చేసిన నాయకుడు. సరే, ఆయన కష్టానికి ఆ పార్టీ కూడా గుర్తింపు చేసి ఒక సమితి ప్రెసిడెంట్గా చేసింది. ఆ రోజులలో సమితి ప్రెసిడెంట్ చేసినాడు కూడా. ఆనాడు మాకు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ఆనాడు మాకు రాగినాయక్ గారు మిర్యాలగూడెం సమితి ప్రెసిడెంటు, లింగయ్య గారు నకిరేకల్ సమితి ప్రెసిడెంటు, వీళ్ళందరూ చేస్తున్న ఆ రోజులలో కూడా ఉద్యమం అంటే ఎంత కష్టపడి చేసినాడో అది తెలిసిన వారికి బాధ అనిపిస్తుంది. కాబట్టి తన చేసిన ఫలితము ఈ రోజులలో అందరికీ కొంత సూచనగా కనిపిస్తుంది. కాబట్టి అది కూడా మనం గుర్తుంచుకోవాలని చెప్పి నాకు ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ.
అగ్ర కులాలలో పుట్టి భీమిరెడ్డి నరసింహారెడ్డి, మద్దికాయల ఓంకారు, నల్ల నరసింహులు, ఆరుట రామచంద్ర వీళ్ళందరితో స్వరాజ్యంతో పనిచేసిన అనగారిన కుటుంబాల పుట్టిన పనికర లింగయ్య గారికి సాయుధ పోరాట అమరజీవి సాయుధ పోరాట పనికర లింగయ్య గారికి జోహార్లు అర్పిస్తూ నిలబడి అట్టాడు వర్గాల నుంచి వచ్చిన పనికర లింగయ్య గారికి అదే ఇళ్ల స్థలాలు పొరంబక్కు పంచరాయి పంచిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది కాబట్టి అదే నినాదంతో దక్కించుకొని నిలబడి గెలిచి మన అమరజీవి పనికర లింగయ్య గారికి జోహార్లు అర్పిస్తూ నాకు ఇచ్చిన 2 నిమిషాలు సెలవు తీసుకుంటాను.
తెలంగాణ సాయుధ పోరాట యోధులు మరి ఎంసీపీఐయు ముద్దుబిడ్డ కామ్రేడ్ పనికెర లింగయ్య గారి ముద్దుల కుమారుడు కృష్ణ గారు మరి సభను ముగింపు తన ఉపన్యాసాన్ని ఇస్తూ ముగింపు కూడా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి మా నాన్నగారు అయినటువంటి పనికర లింగయ్య గారి ద్వితీయ వర్ధంతి కార్యక్రమానికి ఎంసీపీఐయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వరికుప్పల వెంకన్న గారికి మరియు సూర్యాపేట జిల్లా కార్యదర్శి ఎస్కే నజీర్ అన్న గారికి, తుంగతుర్తి నియోజకవర్గ పెద్దలు రాములన్న గారికి, రమేష్ అన్న గారికి, అదేవిధంగా నకిరేకల్ పెద్దలు అక్క లక్ష్మక్క గారికి, మిగతా ఎంసీపీఐయు రాష్ట్ర జిల్లా డివిజన్ మండల నాయకులు అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా, మరియు మా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ, మాజీ ఎంపీటీసీ గారికి, జిల్లా కార్యదర్శి గూని వెంకటయ్య గారికి, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మిగతా పెద్దలందరూ కూడా మా గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం అందరికీ. ఈరోజు సరే మా నాన్నగారు చేసినటువంటి మరి ఆయన యొక్క పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మరి తెలంగాణ సాయుధ పోరాటం కాంచి మొదలు పెడితే నిన్నటి వరకు కూడా మన జాతి కోసం, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల కోసం మరి ఆయన పడ్డటువంటి కష్టం మీరు అందరూ మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసిన వాళ్ళు కూడా చాలా చాలా విషయాలు చెప్పారు. మరి పెద్ద మనిషి మరి ఆ రోజుల్లో నిజంగా కూడా చెప్పాలంటే ఆ రోజుల్లో దొరలు, భూస్వాములు ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో మనం కనీసం రోడ్డు మీద ఇట్లా తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి లేదు. ఆ దొరలు ఆడంగా వస్తున్నారంటే మనం ఆడ కూర్చున్నామంటే లేచి చెప్పులు పట్టుకొని నిలబడినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. అంత భయంకరమైనటువంటి పరిస్థితులలో కూడా ఆ రోజుల్లో అన్ని నిర్బంధాలు, అన్ని బాధలు, అన్ని కష్టాలు అనుభవించి ఆ పెద్ద మనిషి నిజంగా అసలు ఎంత త్యాగం అంటే మామూలు త్యాగం కాదు. ఈ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్ని కేసులైనా ఎంత కష్టమైనా భరించి ఒక కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో చేరి ఆ పార్టీకి కట్టుబడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల కోసం, మరి వారికి ఇళ్ల స్థలాల కోసం, రేషన్ కార్డుల కోసం, భూముల కోసం, రకరకాల అప్పుడున్నటువంటి సాధక బాధకాలు, జీతగాలు, ఇప్పుడు మనోళ్ళు చెప్పారు, జీతగాల సమ్మెల కోసం మరి వాళ్ళ యొక్క జీతం పెంచుతందుకు కానీ మరి దొరలు అప్పుడు విపరీతమైనటువంటి బాధలు పెడుతున్నారు మనోళ్ళను, మరి ఎన్నో కష్టాలు పెడుతున్నారు, కొడుతుర్రు, తిడుతుర్రు, చిత్రహింసలు పెడుతున్నారు. మళ్ళీ అట్లాంటి పరిస్థితుల్లో అందరిని ఎదుర్కొని మనోళ్ళందరినీ యూనిట్ చేసి మరి కమ్యూనిస్టు పార్టీలో ఉద్యమం చేసి మరి ఆ రోజు దొరలందరూ కూడా ఈ గ్రామంలో ఎంతోమంది పనికర లింగయ్య గారి ఉద్యమానికి భయపడి ఈ ఊరు వదిలిపెట్టి పోయిన చరిత్ర ఉంది ఇక్కడ. అదంతా వాస్తవం అది. మరి ఆ విధంగా ఉద్యమాలు చేసి పేద ప్రజల కోసం మరి కష్టపడ్డటువంటి మా నాన్నగారు మరి అదేవిధంగా పార్టీగా సమితి ప్రెసిడెంట్గా చేసాడు. మరి ఆ సమితి ప్రెసిడెంట్ కూడా ఆ రోజుల్లో 1500 రూపాయలు జీతం, నాకు తెలుసు, నేను అప్పుడు 7 తరగతి చదువుతున్నా. 1500 జీతంలో కూడా 500 రూపాయలు ఉంచుకొని పార్టీకి 1000 రూపాయలు పార్టీకి ఇచ్చాడు. అంటే ఆ రోజుల్లో మరి ఆ విధమైనటువంటి క్రమశిక్షణతోటి మరి ఆ విధంగా బతికి మరి అన్ని గ్రామాలు మన ప్రాంతంలో నకిరేకల్ నియోజకవర్గం ఉండే అప్పుడు నకిరేకల్ ప్రాంతంలో మొత్తం ఈ నియోజకవర్గంలో మరి స్కూల్ బిల్డింగ్లు కానీ, రోడ్లు కానీ, మారుమూల ప్రాంతానికి రోడ్లు కానీ అన్ని రకాలుగా ఆ రోజు సమితి ప్రెసిడెంట్ అంటే ఈక్వల్ టు ఎమ్మెల్యే గారికి ఎంత ఉంటుందో అంత అధికారాలు ఉండే అప్పుడు ఆ రోజుల్లో. అన్ని అధికారాలు ఉన్నా కానీ ఆ రోజుల్లో మరి ఆ యొక్క ఈ మన ప్రాంతాన్ని అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా నాకు ఇంకా యాదకుంది, అక్కడ ఒక ఎస్సీ హాస్టల్ ఉండే, అక్కడ ఒక ఆయన సాంసాన్ అని ఒక ఆయన ఆయన ఒకటి ఏదో కంపెనీ పెట్టుకోవాలని దాదాపు ఒక 50,000 రూపాయల కట్ట తీసుకొచ్చి మన ఆయనకి ఇవ్వబోయిండు సంతకం పెట్టమని. ఆ కట్టను కూడా మా కళ్ళ ముందు విసిరేసిండు. అంటే అంత నిజాయితీగా నిస్వార్థంగా ఆ పార్టీ కట్టుబడి పనిచేసినటువంటి వ్యక్తి. దాని తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి సామాజిక అసమానతల మీద అప్పుడున్నటువంటి చీలికలు రావడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. మరి దాంట్లో బిఎన్ గారి వర్గంలో మరి నాన్నగారు చేరడం జరిగింది. అయినా కానీ నకిరేకల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి సరే ఓడిపోవడం జరిగింది. ఏది ఏమైనా ఆయన చివరి వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి, కొంతమంది సరే పెట్టుబడిదారు వర్గం, కొంతమంది ఏదో కుట్రలు చేసినా కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ చివరిగా కమ్యూనిస్ట్ పార్టీగానే పుట్టి కమ్యూనిస్ట్ పార్టీగానే చనిపోయినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తికి ఈరోజు ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి ఉద్యమాలు, ఆయన చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాలు, మరి ఆయన చేసినటువంటి పేద ప్రజల కోసం చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహానికి మరి మేము అందరం కూడా మా కుటుంబ సభ్యులం కలిసి ఇక్కడ ఈ విగ్రహానికి మరి ఏది ఏమైనా కానీ మనం చేయాలనే ఉద్దేశంతో విగ్రహం పెట్టడం జరిగింది. మరి ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా పోయినసారి కూడా మరి మాకు అందరికి సహకరించారు. మరి ఆయన మరి రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర ప్రెసిడెంట్ రవి గారు కానీ, జాతీయ కార్యదర్శి అశోక్ కానీ ఆ రోజు రావడం జరిగింది.
రవి గారు, జాతీయ కార్యదర్శి అశోక్.
మన నకిరేకల్ ఎమ్మెల్యే కూడా రావడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ కూడా మన అన్నగారు, మరి 10 రోజుల నుంచి అన్నగారితో నేను డిస్కస్ చేస్తున్నా, అన్నగారు కూడా నాకు ఫోన్ చేస్తా ఉండు, మళ్ళీ చేయాలి కృష్ణ అంటే నేను హైదరాబాద్ ఉన్నా కానీ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం ఈ 2 రోజుల నుంచి కార్యక్రమం మొదలు పెట్టడం. మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి మరి ఎన్నో పనులు ఉన్నా కానీ మరి పండుగ నిన్న మొన్న పండుగ ఉన్నాక కూడా అన్ని పనులు పక్క పెట్టి అన్న కొరికుప్ప వెంకన్న గారు కానీ, నజీర్ అన్న కానీ, మరి రమేష్ అన్న కానీ, అక్క కానీ అందరూ కూడా పార్టీ తరఫున అన్ని పక్క పెట్టి మరి లింగయ్య గారి కోసం మీరు ఇంత దూరం రావడం మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ రావడం కూడా వారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసినందుకు మరి అందరికీ కూడా మళ్ళీ ఒకసారి విప్లవ వందనాలు, మరి యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జోహార్లో కామ్రేడ్ పనికర లింగయ్య గారికి, జోహార్లో కామ్రేడ్ పనికర లింగయ్య గారికి, సాధిస్తాం కామ్రేడ్ పనికర లింగయ్య గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ పనికర లింగయ్య గారి ఆశయాలను. జోహార్లో అమర వీరులకు, జోహార్లో అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.